అసలే నాన్ వెజ్ తినక బాగా రోజులు అవుతుంది, శ్రావణ మాసం అని చెప్పేసి ఇంట్లో అసలు కనీసం ఒక కోడి ముక్కనో చేప ముక్కనో తీసుకొద్దామంటే అల్లా అన్నారు. సో మనం ఇక అట్లా కాదని చెప్పేసి వెయిట్ చేసి వెయిట్ చేసి ఇక రేపటి కోసం అని చెప్పేసి ఇవాళ చేపల మార్కెట్కి వచ్చేసిన. ఇక పెద్ద చేప బొచ్చ చేప దొరికింది, ఆరు కిలోలు ఉన్నది. ఈ అన్నని కట్ చేసి ఇవ్వమంటే నాకు ఒక కిలో కావాలా అని చెప్పిన, వేరే ఇద్దరు ముగ్గురు వచ్చేసరికి వాళ్ళ కోసం కూడా కట్ చేస్తున్నాడు. ఇక ఇద్దరు పొత్తులో తీసుకుందాం అని చెప్పేసి చేపనైతే కట్ చేపిస్తున్నాం. ఇది కట్ చేపించి మంచిగా పట్టుకొని పోతాం. అంతలోపు మనం ఏం చేయాలంటే మన దోస్త్ అయితే ఇక్కడ దీన్ని కట్ చేస్తున్నాడు. చేపనైతే అదిరిపోయి చేప పొట్టు ఎట్లా తీస్తున్నాడు మీకు కనబడుతుంది కదా, ఆ స్టైల్ అంతా మీరు చూసుకోండి. మీకోసం అని చెప్పేసి ఫుల్ కటింగ్ వీడియో తీసి పెడుతున్నా. మీరైతే మంచిగా ఈ చేపని ఎట్లా కట్ చేస్తున్నాడు ఏం సంగతి అని చెప్పేసి చూసి ఎంజాయ్ చేయండి. అలాగే మన కోసం ఒక లైక్ ఒక షేర్ వేసుకోండి, ఎందుకంటే మాతో పాటు మీరు కూడా చూడాలి కదా. అయితే మన కానీ మీరైతే శ్రావణ మాసం అయితే ఒక పొద్దులు అయితే పట్టిరా? మేమైతే పట్టినాం, నేను పట్టలేదు, మా ఇంట్లో అయితే పట్టుకున్నారు. ఎట్లయితే అట్లా అని చెప్పేసి ఇక అయిపోతుంది కదా అని చెప్పేసి ఇలా ఈ ప్లాన్ అయితే వేసినాం. మీకు ఇట్లా కావాలంటే ఇక పోయి చేపల మార్కెట్ మహాదేవ్పూర్ చేపల మార్కెట్కి వచ్చి కొనుక్కోర్రి, మంచిగా అగ్గో ధర రెండు వందలు అంట కిలకు. ఇదైతే మనకు తక్కువ తక్కువ యూట్యూబ్లో ఎత్తా అని చెప్తే కూడా వినకుండా మనకు కూడా రెండు వందలే తీసుకున్నాడు. సరే పోనీతి ఏమవుతుంది, వాళ్ళ పని వాళ్ళది మన పని మనం అని చెప్పేసి దీన్ని అయితే కొనుక్కున్నాం. మీకైతే ఫుల్ కటింగ్ వీడియో కోసం అని చెప్పేసి ఈ వీడియోస్ అయితే తీసేసి పెట్టేసిన. మీరైతే చూసి నచ్చిందనుకో మనం దగ్గరకు ఒకసారి వచ్చి మీరు కూడా కట్ చేయించుకొని మంచిగా ఫిష్ ఫ్రై చేసుకుంటారా లేకపోతే పులుసు పెట్టుకుంటారా అది మీ ఇష్టం. ఎందుకంటే మనకు కిలో కాబట్టి ఓ ఓ అరకిలో పులుసు అరకిలో మంచిగా వేడి వేడి నూనెలో కాల్చి ఉప్పు కారం. దోస్తులు నాకైతే ఫ్రై ఇష్టం, మరి మీకేమి ఇష్టమో కింద కామెంట్ కూడా చేయర్రి. ఫ్రై అంటే ఫ్రై, పులుసు అంటే పులుసు. లేదు మేము జంగల్లకు తీసుకుపోయి కట్టెల పొయ్యి మీద కమిర్చుకొని తింటాము అంటే కూడా అట్లా కూడా కామెంట్ చేయండి, ఎందుకంటే అన్నీ మనకు నడుస్తాయి కాబట్టి. గైస్ మనోడైతే ఒక చేపనైతే సగానికి సగం కొట్టి ఇక నైట్ మందు గిందంటే మన ఇంట్లో నడవదనుకో, జస్ట్ ఇక తలకాయ కొడుతుండు, ఇది మనకు వద్దు. ఇంకా రైట్, సబ్స్క్రైబ్.